Hello friends, welcome back to my channel. Mahanati Keerthy Suresh ఈ పేరు వినగానే మనకి గుర్తొచ్చేది సావిత్రిగారి బయోపిక్ లేదా క్లాస్ సినిమాలు. కాని ఈసారి కీర్తి సురేష్ రూట్ మార్చారు. చేతిలో రివాల్వర్ పట్టుకుని ఒక డార్క్ క్రైమ్ కామెడీతో మన ముందుకొచ్చారు. అదే రివాల్వర్ రీటా. నవంబర్ 28న థియేటర్లలో రిలీజైన ఈ సినిమాకి మిక్స్డ్ టాక్ నడుస్తోంది. కొంతమంది కీర్తి యాక్టింగ్ అదుర్స్ అంటుంటే మరికొందరు కథలో దమ్ము లేదంటున్నారు. అసలు ఈ రివాల్వర్ రీటా కథేంటి? కీర్తి సురేష్ ఈసారి హిట్ కొట్టిందా లేదా? ఈ సినిమాలో ఉన్న ప్లస్ పాయింట్స్ ఏంటి, మైనస్ పాయింట్స్ ఏంటి, టెక్నికల్గా సినిమా ఎలా ఉంది? ఇలాంటి ప్రతి చిన్న విషయాన్ని పిన్ టు పిన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. ఇక అసలు కథలోకి వెళ్తే స్టోరీ పాండిచ్చేరి బ్యాక్డ్రాప్లో జరుగుతుంది. అక్కడ డ్రాక్యులా పాండియన్ సూపర్ సుబ్బరయన్ అనే ఒక భయంకరమైన డాన్ ఉంటాడు. అతనంటే ఆ ఏరియాలో అందరికీ హడల్. ఒకరోజు కొంతమంది గ్యాంగ్ ఆ డాన్ని చంపడానికి ప్లాన్ వేస్తారు. ఆ గొడవలో పాండియన్ తప్పించుకుని మన హీరోయిన్ రీటా కీర్తి సురేష్ ఇంట్లోకి చొరబడతాడు. అక్కడ జరిగిన ఒక చిన్న గొడవలో అనుకోకుండా రీటా మరియు ఆమె తల్లి రాధిక చేతిలో ఆ డాన్ చనిపోతాడు. అసలు ట్విస్ట్ ఇక్కడే మొదలవుతుంది. ఆ చనిపోయింది మామూలు వ్యక్తి కాదు, ఒక పెద్ద డాన్ అని తెలిసాక ఆ ఫ్యామిలీకి భయం పట్టుకుంటుంది. ఆ శవాన్ని ఎవరికీ తెలియకుండా ఎలా మాయం చెయ్యాలి అని ప్లాన్ చేస్తారు. ఇంకోపక్క ఆ డాన్ని చంపాలనుకున్న గ్యాంగ్ ఆ శవం కోసం రీటా ఫ్యామిలీని వెంటాడటం మొదలుపెడుతుంది. ఇంతలో సీన్లోకి డ్రాక్యులా బాబీ సునీల్ ఎంట్రీ ఇస్తాడు. ఇతను చనిపోయిన డాన్ కొడుకు. తన తండ్రి ఏమయ్యాడో తెలుసుకోవడానికి వెతుకులాట మొదలుపెడతాడు. ఒక పక్క శవం, ఇంకో పక్క గ్యాంగ్, మరో పక్క డాన్ కొడుకు. ఈ గందరగోళం మధ్యలో రీటా తన ఫ్యామిలీని ఎలా కాపాడుకుంది, ఆ శవాన్ని ఎలా వదిలించుకుంది అనేదే మిగతా కథ. Actors performance review. ఇప్పుడు నటీనటుల పర్ఫార్మెన్స్ చూద్దాం. 1. కీర్తి సురేష్. సినిమా మొత్తం కీర్తి సురేష్ తన భుజాల మీద మోసింది అని చెప్పాలి. ఒక మిడిల్ క్లాస్ అమ్మాయిగా భయపడుతూనే సిచ్యువేషన్ని హ్యాండిల్ చేసే సీన్స్లో ఆమె నటన చాలా బాగుంది. కామెడీ టైమింగ్ కూడా బాగానే వర్కౌట్ అయ్యింది. ముఖ్యంగా క్లైమాక్స్లో వచ్చే కొన్ని సీన్స్లో కీర్తి ఎనర్జీ సూపర్. 2. రాధికా శరత్ కుమార్. కీర్తి తల్లిగా రాధిక గారు చాలా బాగా చేశారు. ఆమె అమాయకత్వం, భయం మధ్యలో పండించిన కామెడీ అక్కడక్కడ నవ్వులు పూయిస్తుంది. సీనియర్ ఆర్టిస్ట్ కాబట్టి ఆ పాత్రకి న్యాయం చేశారు. 3. సునీల్ మరియు రెడిన్ కింగ్స్లీ. సునీల్ విలన్గా కనిపించినా ఆయన పాత్రని సరిగ్గా వాడుకోలేదు అనిపిస్తుంది. రెడిన్ కింగ్స్లీ తన మార్కు కామెడీతో అక్కడక్కడ నవ్వించడానికి ట్రై చేశారు. అజయ్ ఘోష్ కూడా పర్వాలేదు అనిపించారు. అయితే సినిమా అంతా బాగుందా అంటే చాలా మైనస్లున్నాయి. 1. Weak plot. కథ చాలా రొటీన్గా ఉంది. ఇలాంటి క్రైమ్ కామెడీలు మనం ఇదివరకే చాలా చూశాం. కొత్తదనం లేకపోవడంతో ఆడియన్స్కి పెద్దగా ఎగ్జైట్మెంట్ కలగదు. 2. Slow narration. First half పర్వాలేదు అనిపించినా సెకండ్ హాఫ్కి వచ్చేసరికి సినిమా బాగా సాగదీసినట్టు అనిపిస్తుంది. అనవసరమైన సీన్స్, లాజిక్ లేని ట్విస్ట్లు ఆడియన్స్కి బోర్ కొట్టిస్తాయి. 3. Flat comedy. ఇది క్రైమ్ కామెడీ సినిమా అయినప్పటికీ రావాల్సినంత ఫన్ రాలేదు. చాలా జోకులు పేలలేదు. సునీల్ లాంటి కమెడియన్స్ ఉన్నా వాళ్ళని డైరెక్టర్ సరిగ్గా వాడుకోలేకపోయారు. 4. Lack of thrills. ఇలాంటి సినిమాల్లో ఉండాల్సిన సస్పెన్స్, థ్రిల్ ఇందులో మిస్ అయ్యాయి. నెక్స్ట్ ఏం జరుగుతుందో ఈజీగా ఊహించేయవచ్చు. టెక్నికల్గా చూస్తే డైరెక్టర్ ఒక పాత కథను ఎంచుకుని దాన్ని కొత్తగా చెప్పడంలో ఫెయిల్ అయ్యారు. స్క్రీన్ ప్లే ఇంకాస్త గ్రిప్పింగ్గా రాసుకునుంటే బావుండేది. సినిమాటోగ్రఫీ పాండిచ్చేరి లొకేషన్స్ని, నైట్ ఎఫెక్ట్స్ని బాగా చూపించారు. మ్యూజిక్ సినిమాకి పెద్దగా ప్లస్ అవ్వలేదు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ పర్వాలేదు కానీ గుర్తుండిపోయే సాంగ్స్ లేవు. ఎడిటింగ్ ఇంకాస్త షార్ప్గా ఉండాల్సింది. ముఖ్యంగా సెకండ్ హాఫ్లో చాలా సీన్స్ ట్రిమ్ చేసి ఉంటే సినిమా లెంగ్త్ తగ్గి బోర్ కొట్టేది కాదు. ఫైనల్గా చెప్పాలంటే రివాల్వర్ రీటా ఒక డిసప్పాయింటింగ్ క్రైమ్ కామెడీ. కీర్తి సురేష్ నటన, రాధిక కామెడీ కోసం ఒకసారి ట్రై చేయొచ్చు కానీ గొప్ప థ్రిల్స్ని, నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంట్ని ఆశించి వెళితే మాత్రం నిరాశ తప్పదు. కథలో కొత్తదనం లేకపోవడం, స్లో నెరేషన్ సినిమాకి పెద్ద మైనస్. మీరు కీర్తి సురేష్కి డైహార్డ్ ఫ్యాన్ అయితే ఒకసారి చూడండి. లేదంటే ఓటీటీలో వచ్చే వరకు వెయిట్ చేయడం బెటర్. ఈ వీకెండ్కి థియేటర్లలో వేరే మంచి ఆప్షన్స్ కూడా ఉన్నాయి. నా రేటింగ్ 3/5. అది ఫ్రెండ్స్ revolver Rita review. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఈ సినిమా చూసుంటే మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరిన్ని మూవీ రివ్యూస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.